आयो, हम अयो अरे सूदे मना मोपनंत जागा कुठून नाव कोर्ट सगम असते मा, मा बोलते अपोलते इंकेम बोलताड किती तिच मा ఆగిపోయినట్టే ఈ సేమలో ఇద్దరు మనుషుల మధ్య శత్రుత్వం రాకూడదు వచ్చిందంటే దాన్ని ఆపటానికి భగవంతుడు రావాల్సిందే శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామికి జై మీరేంట్రా ఇక్కడ మా సంగతి సరే కాలేజ్ కి రాకుండా రథాల పూజలు చేస్తున్నావేంట్రా మా నాన్న ఎమ్మెల్యే గారి కూతురు పెళ్లికి వెళ్ళి ఖాళీ లేఖరా నువ్వు ఇక్కడ కొబ్బరి చిప్పలు తింటూ కూర్చో అక్కడ సులేమాన్ గారి లవర్ని వాటితో నిమ్మకాయ చప్పరించాడు చప్పరిస్తాడు

ఈ హ్యాపీ మూమెంట్ లో మీ అందరికి ఏం కావాలో చెప్పండి నాకు మా అక్కకి వెళ్ళాలనుంది నాకు పెద్ద నెక్లెస్ కావాలి అలాగే నీకేం కావాలి జరీనా నేను ఒకటే హనీమూన్ పోతాయి హనీమూన్ కి పెళ్ళం ఒకటే వెళ్తాం మొగుడితే వెళ్తారు హాయ్ అబ్బా ఏంటి అందరూ మంచి ఖుషీగా ఉన్నారు రే బేటా సులేమాన్ మనం కేసు గెలిచాం ఈ దినం నీకేం కావాలన్నా మీ అయ్యా ఇచ్చేస్తాడు అడుగు అలాగే నా కోరిక అమ్మ కోరిక కలిపి అమ్మే అడుగుతుంది అమ్మా నీకేం అడుగు నాన్న నానకాదండ్రు అడుగు అన్నయ్య కావాలి గొడవలు మర్చిపోయి అందరం సంతోషంగా ఉండాలి నా తమ్ముడు కాలు నరికేసిన నరసింహనాయుడు కుటుంబంతో మేము ఈ జన్మలో కలవాడకమ్మా ఎప్పటికైనా నేను మా వాళ్ళు కలిసిపోతానని ఇప్పటి వరకు ఆశ పెట్టుకున్నాను కానీ ఈ కోర్టు తీర్పుతో కూడా చచ్చిపోయింది ఈ కోర్టు తీర్పులు మనిషిని విడగొట్టలేవు నీ బాధను పోగొట్టే అవకాశం ఆ అల్లా నాకు ఇవ్వాలి ఇస్తారు అయ్యోయ్ ఫాలో అవుతావ్వటానికి కాల్ తోదిద్ది కానీరా కాలవ కావాలని నరసింహనాయుడు గారు మాకు అప్లికేషన్ పెట్టారండి వాడు పెడితే చెప్తావురా ఆ నరసింహనాయుడు వల్ల కాలవ వచ్చేస్తే అది ఈ ఏరియాకి దేవుడైపోతాడరా అది నాకు నచ్చదు నచ్చదు మీరు ఒక గవర్నమెంట్ ఆఫీస్ చేసుకున్నారు చేసుకోవడం తప్పేరా నరకడం రైట్ రై సతే మీ హస్బెండ్ ఓకే గుద్దు బతికేనని తెలుసుకోవడానికి ఇరవై నాలుగు గంటలు పట్టుద్ది కాలువ జోలికి రావద్దు కాలు ఆ రాకుండా ఆ అడ్డు పడుతున్నాడు కోర్టులో ఓడిపోయాం ఎందుకు ఇలా జరుగుతుంది మీరేం కంగారు పడకండి సార్ ఇరవై ఏళ్ళు మనమే గెలుస్తాం మనమే గెలుస్తాం అన్నారు ఏమైంది ఆ భాషాగాడు గెలిస్తే మనం తల వచ్చేసాం వెళ్ళిపోండి అది కాసే వెళ్ళిపోయా శని నాలుగో పాదం రాహుకాలం నరగోష్ఠి టోటల్ డిజాస్టర్ అంటే అంటే రాహు కేతు ఈ ఇంటిని రాత్రి పగడు కాన్సన్ట్రేషన్ చేశాయి భూకంపం సునామీ ఎంత డేంజర్ ఈ రాహు కేతువులు అంత డేంజర్ ఈ ఇంటికి అరిష్టం తొలగిపోవాలంటే ఏం చెయ్యాలి మహాచండి యాగం జరిపిస్తే బాగుంటుంది ఈ ఇంటికి అంత శుభమే జరుగుతుంది అవునండి శాస్త్రి చెప్పేది నిజమే అనిపిస్తుంది అలాగే జరిపించండి శుభం ఇంకా మీ ఇంట్లో అంతా మంచి జరుగుతుంది నాకు రెండు లక్షల క్యాష్ మీద మేనేజర్ బంగారాజ్ ఎక్కడ కృష్ణ గారు మా రాజుల హీరో మీరు ఏమా టీవీ నేను మీ ఫ్యాన్ని మీరు స్క్రీన్ మీద కనపడగానే ఎన్ని రూపాయలు విసిరిశానో తెలుసా సార్ చూసావా కృష్ణవరాజు గారి టీవీ ఈ టీవీ కృష్ణరాజు గారిదా మీది కదా సార్ టీవీ అంటే శాంసంగ్ టీవీ ఎల్జీ టీవీ ఓనిటా టీవీ ఈ టీవీలు కాదురా టీవీ అంటే రాజస్వం దర్పం ఇవన్నీ బై బర్తమా రాజులకే ఉంటాయరా ఏ రాజు పెద్దానా పిలుస్తున్నారు ఆ గడ గడ అయ్యా పిల్చే అండి బంగార రాజు యాగం జరిపిస్తే ఇంటికి ఇంట్లో వాళ్ళందరికీ మంచిదని మన పురోహితులు చెప్పారు నువ్వేమంటావు మంత్రాలు రాకపోయినా మంచి సలహానే ఇచ్చారు ఇంతకీ యాగం ఎవరు జరిపిస్తారు ఇంకెవరు జరిపిస్తారు నేనే నువ్వు అడ్డు నేను అడ్డు రాకపోతే జరిపించడానికి ఏమైనా బట్టర్ షాప్ ఓపెనింగ్ ఏంటి బంగారరాజు నువ్వు నా వ్యక్తిత్వాన్ని శంకిస్తున్నావు ఎన్నో యాగాలు దగ్గర నుండి చూశాను నేను చూసారా దగ్గర నుండి చూశాడంట నేను యాగం జరిపిస్తాడంట అయ్యా యాగాలు జరిపించాలంటే శాస్త్రాలు మంత్రాలు తెలిసిన మంచి ఘనాపాటి కావాలి అలాంటి వారు ఎవరున్నారు వెతుకుతానండి మన కుటుంబ శ్రేయస్సు కోసం మహాపండితుడైన ఒక ఘనపాటిని తీసుకొచ్చి యాగం జరిపిస్తాను దొంగ యాదవ్ అలాగే యాగం బాధ్యత మీదే చిత్తం జరిపించాను యాగం నాకు రాకుండా పొట్ట కొట్టే ఒక ధర పుట్టినాయా హలో నేను వీర నరసింహరాయుడు గారి మేనేజర్ అండి బంగారు రాజు నా పేరు నువ్వట్రా మేనేజర్ పక్షి చెప్పి ఇక్కడ ఏం లేదండి మా నాయుడు గారి ఇంట్లో యాగం జరిపించాలి అయ్యో నేను నేపాల్ లో ఉన్నాను ఇక్కడ అక్కడ వాళ్ళందరూ ఇక్కడ స్వెట్టర్ అమ్ముకుంటే అక్కడ మీరేం చేస్తున్నారు నేపాల్ రాజు గారిని గద్దె దించేశారు ఇక్కడ ఆయన మళ్ళీ గద్దె వరకు యాగాలు చేయాలి ఇక్కడ అయ్యయ్యో అక్కడ అలాగా మరి ఇప్పుడు ఇక్కడ ఎలాగా నువ్వేవి అర్రీ బర్రీ కానక్కర్లేదు మా అబ్బాయి అగ్నిహోత్ర కృష్ణ శాస్త్రి కర్నూలు శ్రీ విద్యానికేతుడి కాలేజీలో చదువుతున్నాడు అక్కడ కాలేజీ కూరడా మరి యాగం జరిపించగలడా దివ్యంగా జరిపించగలడా అక్కడ నువ్వు నిశ్చింతగా ప్రొసీడ్ అక్కడ